నమస్తే, welcome to R N T V. నిన్న జరిగినటువంటి స్మైలీ స్కూల్ యాజమాన్యం మీద దాడి ఏదైతే తీవ్రంగా ఖండిస్తూ కొన్ని విద్యార్థి సంఘాలు లోపలికెళ్ళి స్కూల్ యాజమాన్యంతో దుర్భాషలాడి వాళ్ళ మీద దాడి చేసిన దానికి గాను ఇక్కడ ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు, కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ అన్నిటికీ కూడా బంద్ను పిలుపునిచ్చి ఈరోజు శాంతియుతంగా ఇక్కడ నిరసన వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మనం హన్మకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ ముందు ఉన్నటువంటి లా కాలేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున స్కూల్ యాజమాన్యాలు కానివ్వండి, టీచర్లు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అసలు అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఒకరినొకరు అలా కొట్టుకునే స్థాయికి ఎందుకు వెళ్ళారు? అటు విద్యా సంస్థలుగా సంస్థ యాజమాన్యం కానివ్వండి, ఇటు కాలేజీకి సంబంధించినటువంటి స్టాఫ్ ఉన్నారు. అలానే అక్కడ చూసుకుంటే కొన్ని విద్యార్థి సంఘాల నాయకులు లోపలికెళ్ళి కొట్టుకోవడం విజువల్ అనేది మనం చూడొచ్చు. అసలు అంత దూరం ఎందుకు వెళ్ళింది, అసలు ఏం జరిగింది, సీసీ ఫుటేజ్కి ముందు జరిగినటువంటి డిస్కషన్ ఏంటి, అసలు దీనికి కారణం ఏంటనేది అక్కడ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ స్మైలీ స్కూల్కి సంబంధించినటువంటి యాజమాన్యం కరెస్పాండెంట్ ఇక్కడ ఉన్నారో ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాడికి గురైనటువంటి యాజమాన్యం ఉన్నటువంటి కరెస్పాండెంట్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే, అసలు ఏం జరిగింది, అంత డిస్కషన్ ఏం జరిగింది, ఒకరినొకరు కొట్టుకునేదాకా అసలు ఎందుకు వెళ్ళింది?
మేడం, మేము ఒకరిని ఒకరు కొట్టుకునే వాతావరణం ఎప్పుడు ఉండదు మేడం. మేము కరస్పాండెంట్గా చాలా డీసెంట్గా బిహేవ్ చేస్తాం. మా కరస్పాండెంట్ ఛాంబర్స్ వేరు ఉంటాయి, ఫ్రంట్ ఆఫీస్ వేరు ఉంటుంది. ఫ్రంట్ ఆఫీసులో ఎప్పుడైనా ఒక లేడీ రిసెప్షనిస్టు, ఒక లేడీ అకౌంటెంట్ ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్కు ఎప్పుడైనా ఒక మృదు స్వభావంతో మాట్లాడాలని. కానీ ఇప్పుడు ఎవరు వచ్చినా కూడా, మా పేరెంట్స్ తప్ప, మా పిల్లలు తప్ప ఎవరు వచ్చినా కూడా వాళ్ళను హ్యూమిలేట్ చేయడం, దుర్భాషలు ఆడడం. ఒక లేడీ కరస్పాండెంట్ ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళి మీకు యాక్చువల్గా మేము గవర్నమెంట్ కొన్ని నిబంధనలతో మా స్కూల్ పర్మిషన్ ఇస్తుంది మేడం. మాకు ఇప్పుడు అర్బనైజేషన్ జరిగిన తర్వాత స్కూల్ అన్నీ సిటీలో లొకేట్ అయితే సిటీలో మాకు చిన్న ప్లే గ్రౌండ్స్ ఉంటాయి. మాకు ఇంకొక అద్దెకు పెద్ద ప్లే గ్రౌండ్ తీసుకొని మా పిల్లలు, మేము, మా పేరెంట్స్ కూడా గేమ్స్ ఆడిపిస్తున్నాం. కానీ కొంతమంది విద్యార్థి సంఘాలకు వాళ్ళకి తెలిసింది ఒకటే విషయం, ప్లే స్కూల్ అంటే ప్లే గ్రౌండ్ ఉండాలి. మాకు ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి మేడం, చిన్న చిన్న ప్లే గ్రౌండ్స్ ఉన్నాయి. పెద్ద ప్లే గ్రౌండ్స్లో అన్ని ఆటలు ఆడిపిస్తున్నాం. వాళ్ళకు కొన్ని లుసుగులు, ఒక వ్యవస్థ అంటే లుసుగు ఉంటుంది, ఆ లుసుగులతోనే మమ్మల్ని దాడికి దిగుతున్నారు. మాకు డిఈఓలకు మంచి సంబంధాలు ఉంటాయి, మాకు పేరెంట్స్కు మంచి సంబంధాలు ఉంటాయి, మాకు పిల్లలకు అసలు విడదీయని బంధం ఉంటుంది. కానీ ఫేక్ విద్యార్థి సంఘాలు ఆ బంధాన్ని తెంచి మాకు శత్రువులుగా తయారు చేస్తున్నారు. మేము సెకండ్ పేరెంట్గా మేము భావించి మా పిల్లలకు, చిన్న పిల్లలకైతే మా ఆయమ్మ చేసే పని చేస్తాం మేము. ఇంకో కొంత టీచర్స్
సెకండ్ పేరెంట్స్ కాదు, తల్లిదండ్రుల కంటే ముందు గురువే అంటారు కదా.
మేమే చేస్తున్నాం మేడం.
ఇప్పుడు మా మీద జరిగి జరిగిన దాడిని మేము ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో తెలియలేని పరిస్థితి ఉంది మేడం. ఎందుకంటే నిన్నటి నుండి నాకు ఈ నంబై మాట్లాడ రావట్లేదు.
అంటే అంతగానం దాడి జరిగే అంత డిస్కషన్ ఏం జరిగింది సార్?
ఎందుకంటే
ఒక్కసారిగా చైర్స్తో కూడా కొట్టుకోవడం జరిగింది, ఆ విజువల్ అనేది చూసినాం. అసలు అంత మీ మీద ఎందుకు వాళ్ళు దాడి దిగారు, అసలు కారణం ఏంటి?
వాళ్ళు అడిగే ఇరవై వేలు పదివేలు డిమాండ్ చేస్తున్నారు, డబ్బులు డిమాండ్ చేస్తున్నారు.
డబ్బులు డిమాండ్ చేస్తున్నారా మీ దగ్గరకు వచ్చి?
అవును, ఆ డబ్బులు ఇవ్వకపోతే ఐదు వందలు వాళ్ళు ఉత్సవాలు జరుపుతున్నారట, వాళ్ళ సంఘ ఉత్సవాలు, వాటి మహాసభలకు మేము చందాలు ఇవ్వాలట.
దేనికి ఇవ్వాలంట వాళ్ళకి డబ్బులు?
అయితే అప్పటికి మా దగ్గర ఎంతో కొంత ఆఫీస్ మనీ ఇచ్చేసి వాళ్ళను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఐదు వందలు ఇచ్చే స్కూలా ఇది, నువ్వు మూసుకోరా, ఇలాంటి దుర్భాషలు. ఒక కరస్పాండెంట్ను ఐదు వందల మందికి లీడర్ అయినటువంటి కరస్పాండెంట్ మా టీచర్స్ ముందట, మా పిల్లల ముందట అలాంటి దుర్భాషలు మాట్లాడడం మేడం.
అంటే రిసెప్షన్లో లేడీస్ ఉంటారు, అక్కడ ఫస్ట్ అటాక్ జరగడం కూడా మీరు అందరు ఉన్న దగ్గరే జరిగింది, దీన్ని ఎలా చూస్తారు?
ఆ మేడం అరుస్తేనే నేను వెళ్ళడం జరిగింది మేడం. ఆ మేడం అరుస్తూ ఆమె ఏడుస్తుంటేనే నేను వెళ్ళాను. నేను చెప్తారండి, ఐదు వందలు తీసుకొని వెళ్ళండి, దయచేసి రండి, అప్పులపాలైనం, కరోనా నుండి మా పరిస్థితులు బాగలేవు, దయచేసి అర్థం చేసుకోండి అని నేను సముదాయించే ప్రయత్నం చేస్తున్నాను. ఇలా ఇలా సముదాయిస్తున్నాను. కింద ఇంకొక వ్యక్తి లేచి, కూర్చున్న వ్యక్తి లేచి, నువ్వెవర్రా మాట్లాడడానికి, ప్రిన్సిపాల్తో మేము మాట్లాడుతుంటే అంటే నేనే ప్రిన్సిపాల్ అని చెప్పడం జరిగింది. కానీ ఆయన వినకుండా అరే నువ్వేంద్రా నువ్వు నువ్వు కొన్ని బూతు మాటలు మాట్లాడడం జరిగింది. అవి వాడారు.
వాడకూడని భాష వాడారు.
వాడితే మేము దేవాలయాలుగా భావించే మా స్కూల్లోకి వచ్చి మా మీద దాడి చేస్తే, మా టీచర్ల మీద దాడి చేస్తే మేము ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం? మేము వాళ్ళలాగా గుండాలం కాదు కదా మేడం. మేము ఒక టీచర్లను ట్రైన్ చేసుకోగలుగుతాం, మా పిల్లలను సరిగ్గా చూసుకోగలుగుతాం, మా స్కూల్ను ప్రొటెక్షన్లో ఉంచుకోగలుగుతాం. కానీ ఇలాంటి వాళ్ళని మేము ఎలా ఎదుర్కోగలుగుతాం?
అంటే ఒకవేళ ఈ సీసీ ఫుటేజ్ కనుక లేకపోతే ఖచ్చితంగా తప్పు మీదనే అనేవాళ్ళు కదా.
తప్ప ఇలాంటి సీటీ ఫుటేజ్ లేనప్పుడు చాలా అనుభవించాం మేడం. ఇప్పటికీ చాలా స్కూళ్ళల్లో జరుగుతుంది. నిన్న నాకు చాలామంది కరస్పాండెంట్ నా మీద దాడి జరిగింది, నా మీద దాడి జరిగింది. నా అదృష్టం ఏందో నా కెమెరా మంచిగా పనిచేస్తుంది కాబట్టి అది బయటికి ఆ కెమెరామెన్ తీశారు. సో నాకు ఇలా ప్రతి కరస్పాండెంట్ బాధలే ఉన్నారు. కానీ మేము
అంటే ఇప్పుడు కొన్ని కొంతమంది విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గర ఇట్లనే డిమాండ్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటూ ఉన్నారు, కానీ ప్రూఫ్స్ లేవు ఎవరి దగ్గర. అంటే అన్ని విద్యార్థి సంఘాలు కాకపోయినా కొంతమంది వల్ల కొంతమందికి బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకోవడానికి మీకంటూ ప్రత్యేక చట్టాలు కావాలని కోరుకుంటలేరా?
కంపల్సరీ చట్టం కావాలి మేడం. కరస్పాండెంట్ అనేటి వాడు ఒక పదిహేను వందల కుటుంబాలకు ఒక ప్రతినిధిగా ఉంటున్నాడు కాబట్టి కంపల్సరీ అంటే స్కూల్ను ప్రొటెక్ట్ చేసే చట్టం, కరస్పాండెంట్ ఒకటే కాదు సార్, స్కూల్ను ప్రొటెక్ట్ చేసే చట్టం ఉండాలి. కరస్పాండెంట్ స్కూల్ ప్రొటెక్ట్ అయితే అక్కడ కరస్పాండెంట్ అవుతాడు, టీచర్స్ అవుతారు, పిల్లలు అవుతారు. సో తప్పనిసరి స్కూల్ ప్రొటెక్షన్ చేసే చట్టం ఉండాలి. మా స్కూళ్ళకు మా స్కూల్కి సంబంధించిన వ్యక్తులు కాకుండా వేరే వాళ్లకు ఎంట్రీ లేకపోతే, నేను ఎంట్రీ బోర్డు పెట్టిన మేడం, బోర్డు ముందరనే నన్ను దాడి చేయడం జరిగింది. అక్కడ నో ఎంట్రీ బోర్డు పోలీస్ వాళ్ళు ఇచ్చినటువంటిది నో ఎంట్రీ బోర్డు పెట్టాను, ఆ బోర్డు ముందరనే దాడి చేయడం జరిగింది
అంటే ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మేడం.
మా స్కూళ్ళకు ప్రొటెక్షన్ కావాలి మేడం, మా స్కూళ్ళకు ప్రొటెక్షన్ కావాలి. మా నాయకు.
సార్ రండి సార్, ముందుకు రండి. అంటే మీరు చాలా సీనియర్స్, అంటే ఇట్లాంటి వాటి దాడులు ఎలా చూస్తారు? గతంలో మీకు ఎన్ని జరిగినప్పటికీ ఆధారాలు లేవు, దీనికి ఇక్కడ సీసీ కెమెరా ఆధారం ఉంది. ఎలాంటి న్యాయం కావాలనుకున్నారు? ఏం డిమాండ్ చేస్తున్నారు?
సాధారణంగా ఏ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ కూడా ఇంత చీప్గా బిహేవ్ చేయలేదు మేడం. ఇన్ని ఇన్ని దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి బళ్ళు నడిపినటువంటి మాకు కూడా ఇలాంటి విద్యార్థి సంఘాల పేరుతో పాఠశాల కార కరస్పాండెంట్ను కొట్టినట్టు సందర్భాలు ఎప్పుడు లేవు. ఒకవేళ ఇలాంటి పరిస్థితి కనుక నివృత్తి అయితే ప్రభుత్వాలు కానీ లేకపోతే ఈ జీవోలు కానీ మేమున్న పోలీస్ ఆఫీసర్స్ ఇచ్చిన లెటర్నే వాళ్ళు హానర్ చేయకుండా మా కరస్పాండెంట్ని కొట్టినప్పుడు రేపు పొద్దున ప్రభుత్వం చేసుకున్నటువంటి నిర్ణయం కూడా ఏమి పాటిస్తారు?
అంటే తెలంగాణ ఉద్యమం టైంలో కూడా టీచర్ల మీద లాఠీ లేపాలంటే భయపడ్డ పోలీసులు ఇవాళ ఎవరు పడితే వాళ్ళ స్కూల్ మీదకి వచ్చి మిమ్మల్ని దాడి చేస్తుంటే ఇది ఎలా ముందుకెళ్తుంది?
కాబట్టి
అంటే ఎదుటి వ్యక్తులకి అలుసనే చెప్పుకోవాలి కదా ప్రతి ఒక్కరికి కూడా.
ఇది స్వేచ్ఛ అనేది విద్యార్థి సంఘాలకు ఏంటంటే ఏ ఏ ఏ రూల్ ప్రకారం మా దగ్గరికి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, వాళ్ళకి చందాలు ఇవ్వాల్సిన అవసరం మేము ఏంటి, మేము ఏమన్నా ఇల్లీగల్ దందాలు చేస్తున్నామా?
అలుసు కంటే ముఖ్యంగా ఎక్కువ వాళ్ళకే వాళ్ళకే స్వతంత్రత ఉంది, మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా స్వతంత్రత లేదు అనేటువంటి ఫీలింగ్లో వాళ్ళు చేస్తున్నారు.
గవర్నమెంట్ పర్మిషన్లకు లోబడి మేము విద్యా సంస్థలు నడుపుతున్నాం, వాళ్ళ పర్మిషన్ ఇవ్వకపోతే మేము నడపం.
కాబట్టి ఇది నివృత్తి కాకూడదు.
కానీ మేము ఇలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద విద్యా సంస్థలు పెట్టుకొని కొన్ని లక్షల మందికి మేము ఇలా ఎంప్లాయ్మెంట్ ఇస్తూ గవర్నమెంట్కు మేము కొంత అండగా ఉంటుంటాం కూడా మా గవర్నమెంట్ మా మా మీద పడుతున్న దాడులను ఖండి ఖండిస్తా ఖండిస్తలేరు.
ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి జరిగిందంటే చా ఇప్పుడు దీంతోనే సీరియస్నెస్గా ఇంతమంది రావడానికి కారణం అదే మేడం. లేకపోతే ఏ పరిస్థితుల్లో కూడా ఇంతమంది రోడ్డు ఎక్కాల్సినంత అవసరం లేదు. మేము ఫస్ట్ టైం ఈ యొక్క సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది మళ్ళీ ఇలా జరగకుండా ఉండాలి.
వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకా ముందు కూడా ఈసారి జరిగింది, ఇక ముందు కూడా విద్యార్థి సంఘాల నుంచి మాకు థ్రెట్ ఉంది కాబట్టి దీని విషయంలో కలెక్టర్ గారు కానీ సిపి గారు కానీ స్పందించి మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం గవర్నమెంట్ పైన ఉన్నది.
ప్రభుత్వము, అధికారులు ఇద్దరు కూడా మాకు న్యాయం చేయాలంటే ఇటువంటి ఇంకోసారి జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉందని నేను కోరుకుంటున్నాను.
అంటే చెప్పండి అన్న, అంటే మీది ఎలా చూస్తారు?
నిన్న జరిగినటువంటి నిన్న చేసుకున్నటువంటి ఆ ఆ పర్సన్స్ పైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలనేది నేను డిమాండ్ చేస్తున్నాను.
ముఖ్యంగా ఏంటంటే అందరిలో కూడా ఒక యూనిటీతో ఈరోజు బయటికి రావడం జరిగింది, కానీ కొంతమంది విద్యార్థి సంఘాల వల్ల అందరికీ కూడా బ్యాడ్ నేమ్ వచ్చినటువంటి పరిస్థితి ఈ సిచ్యువేషన్, దీన్ని ఎలా చూస్తారు?
ఇంకా ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఏ విద్యార్థి సంఘం కూడా ఇలా వచ్చి దౌర్జన్యం చేయకుండా, బ్లాక్మెయిల్ చేయకుండా ఈ సందర్భంగా గవర్నమెంట్కు నేను కోరు
నమస్కారం, నా పేరు రాఘవేంద్రారెడ్డి, ట్రస్మా స్టేట్ ట్రెజరర్. నేను విద్యార్థి సంఘాలు స్కూళ్ళ దగ్గరికి ఎందుకు రావాలి, విద్యార్థి సంఘాలకు చందాలు మేము ఎందుకు ఇవ్వాలి, ఇది ఇది ప్రశ్న. ఇది ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం. స్టేట్ వైడ్గా ఎప్పటి నుంచో విద్యార్థి సంఘాలు స్కూళ్ళ మీదకి రావడం జరుగుతుంది. కానీ భయానికో దేనికో మా కరెస్పాండెంట్లు గొడవ కావద్దని ఎంతో కొంత ఇచ్చి పంపించడం జరుగుతుంది. కానీ అసలు ఇవ్వాల్సిన అవసరం ఏంది? ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాంటి విద్యార్థి సంఘాలని కూడా అనడానికి వీల్లేదు. బయటి వ్యక్తులు వాళ్ళు విద్యార్థులో కాదో కూడా మాకు తెలియదు. బయటికి వెళ్ళి వచ్చే ఏ వ్యక్తులకైనా మా మీద దౌర్జన్యం చేయడం ఏంది, కొట్టడం ఏంది, అసలు అర్థం కాని విషయం. అందరికీ కడుపు మండిపోతుంది, రగిలిపోతుంది. విద్యార్థి సంఘాల రౌడీల వాళ్ళు ఎవరా అనేది కూడా మాకైతే ఐడెంటిఫికేషన్ లేదు. విద్యార్థి సంఘాలని బోర్డు చెప్పుకోవడమే తప్ప వాళ్ళు విద్యార్థులు అనేది కూడా లేదు. సార్, ఎవరైనా సరే బయటి వ్యక్తులు రౌడీలు మాపై దాడి చేయడం ఏంది?
దీనికి గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకొని మా మీదికి ఎవరూ రాకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళది, పోలీసు వ్యవస్థది. మాకు రక్షణ కల్పించకపోతే ఇలాంటి వాత వాతావరణంలో మేము స్కూలు నడిపియలేము. కాబట్టి ఈ బాధ్యత ప్రభుత్వమే తీసుకొని మా స్కూళ్ళు ప్రశాంతంగా ఉండాలి. కాబట్టి మాకు తగిన చర్యలు తీసుకొని చట్టాలు చేసి, ఆల్రెడీ ఉన్న చట్టాలు అమలు చేస్తే చాలు. ట్రెస్ పాసింగ్ లేదు, మా లేదు, అంతే.
కొత్త అవసరం లేదు, ఉన్నాయి కఠినంగా చేయండి అంటారు.
ట్రెస్ పాసింగ్ ఇది ట్రెస్ పాస్ కిందికి వస్తుంది. ఇది ఆల్రెడీ చట్టం ఉంది. మా స్కూళ్ళలో ఎవరు మా పర్మిషన్ లేకుండా రావడానికి వీలు లేదు, అయినా వచ్చిర్రు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
అంటే ఇది అందరూ కూడా ముక్కదాటిగా ఒకటే కంఠం మీద ఈ రోజు విద్యా సంస్థలు అన్నీ కూడా బయటికి రావడం, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మద్దతు ఇచ్చారు. కానీ ఇలాంటి దాడులు ముందు ముందు జరగకుండా ఉండాలంటే మీకు ఎలాంటి చట్టాలు కావాలనుకుంటున్నారు? ఇప్పుడు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు భౌతికంగా దాడి చేసినటువంటి విద్యార్థి నాయకుడు ఖచ్చితంగా అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు పంపాలి. అదేవిధంగా మాకు ఏ ఎటువంటి విద్యార్థి సంఘ నాయకులు కానీ వేరే వాళ్ళు కానీ పేరెంట్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మా పాఠశాలలకు ఎంటర్ కాకుండా కఠి కఠినమైన చట్టం ఉండాలి. ఏదన్నా ఉంటే మేము రెస్పాన్సిబిలిటీ మా ఎంఈఓ గారు, DO గారు, ఆర్జేడీకి మేము ఇస్తాము. వారు మా మాకు సంబంధించిన ఎటువంటిదైనా హయ్యర్ అథారిటీ వారు కాబట్టి వారికి మాకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవ్వగలుగుతాము. కానీ బయటి వ్యక్తులు వచ్చి, పేరెంట్స్ కాని వాళ్ళు వచ్చి మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడము, అదేవిధంగా ఆర్టీఐ చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ మా మీద దాడి జరపడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీటిని కఠినంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా వీటిని ఖచ్చితంగా ఈ ఈ దీనికి పులి స్టాప్ పెట్టాలి. దీనికి పోలీస్ యంత్రాంగం కానీ మిగతా యంత్రాంగం కానీ మాకు సహకరించాలి. Thank you.
Sir నమస్తే సార్. అంటే ముఖ్యంగా విద్యార్థి సంఘాలు పెట్టేటువంటి డిమాండ్లు ఎట్లుంటాయి అంటే, స్కూల్ ముందుకు వచ్చి అసలు స్కూల్ ఫీజులు ఎక్కువ అవుతున్నాయి, పిల్లల మీద ప్రెజర్ ఉంటుంది, మేమే వాళ్ళకి అండ అది ఇది అని చెప్పేసి ఏది జరిగినా వాళ్ళు ముందు ఉంటారు కదా, ఇవాళ వచ్చి వాళ్ళు మీ మీద దాడి చేయడం ఇది ఎలా చూస్తారు?
అంటే ఏ రోజు కూడా స్కూల్స్కు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ వచ్చి ఒరి ఒరిగించింది ఏం లేదు. వాళ్ళ యొక్క సొంత డెవలప్మెంట్ గురించి, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క డైలీ వారి ఖర్చులు ఎలా తీయాలనే ఉద్దేశంతో స్కూల్స్లలోకి వచ్చి ఈ విధంగా చేస్తాను తప్ప వాళ్ళు మాకు ఏం చేసింది అనేది ఏం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మేము అందరం ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివి జరగకుండా ఫ్యూచర్లో గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకోవాలని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అందరం ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది కరెక్ట్ విధానం కాదు. మా ఇన్స్టిట్యూషన్ల మీదకి వచ్చి మేము మంచి ఎడ్యుకేషన్ ఇస్తుంటే స్టూడెంట్స్ ఎన్ ఎందరో స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. అయినప్పటికీ ఈ విధంగా దౌర్జన్యంగా వచ్చి మా మీద చేయి చేసుకోవడం అనేది ఇది అందరము మూకుమ్మడిగా ఖండిస్తున్నాం. కాబట్టి వెంటనే గవర్నమెంట్ మీద దీన్ని చర్య తీసుకొని వాళ్ళని రిమాండ్కు పంపించవలసిందిగా ఈ సందర్భంగా గవర్నమెంట్ కోరుతున్నాం. కాబట్టి ఇది పునరావృతం కాకుండా మా మేనేజ్మెంట్ అందరం కూడా కలిసికట్టుగా ఏ ఆర్గనైజేషన్ వాళ్ళని కూడా మా ఇన్స్టిట్యూషన్లకు రానియకుండా ఈ విధంగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ పరంజ్యోతి సార్ నమస్తే సార్. అంటే ముఖ్యంగా ఏంటంటే ఒక గుర్తింపు కార్డు లేదు, ఒక విద్యా సంస్థ అని వీళ్ళు పర్టికులర్గా ఉండదు, వీళ్ళందరూ వచ్చేసి మా మీద ఇట్లా చేయడం, అది కూడా డిమాండ్గా మేము డబ్బులు ఇవ్వాలి, ఎందుకు ఇయ్యరు అనడం, ఐదు వందలు కూడా ఇవ్వ ఇవ్వలేని స్కూల్ మీరు అని చెప్పేసి దుర్భాషలు ఆడారని చెప్తున్నారు. ఇలాంటి వారికి ఎలాంటి చట్టాలు రావాలంటారు? గుర్తింపు కార్డు అంటున్నారు, మరి అది ఎలా జారీ చేయాలనుకుంటున్నారు?
చట్టాలు ఆల్రెడీ ఉన్నాయమ్మా. స్కూళ్ళ మీద కనుక విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు వచ్చి డబ్బులు ఎక్స్ట్రాక్షన్ కనుక చేసి ఒకవేళ అక్కడ భయభ్రాంతులకు గురి చేసి, అసలు ట్రెస్పాస్ అది, అనుమతి లేకుండా లోపలికి రావడం, ఒక విద్యా సంస్థ నిర్వాహకుని మీద దాడి చేయటం, ఇదంతా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వాళ్ళకి విద్యార్థి సంఘాలకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు కూడా పాఠశాల సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలని వారు అప్రోచ్ కావచ్చు. సంఘాలు కొన్ని నిర్ణయం అవకాశం ఉంది.
సామరస్యంగా మాట్లాడుకునే అవకాశాలు ఉన్నాయి,
ఇట్లా ప్రతి స్కూల్కి వెళ్ళి స్కూల్ స్కూల్ మీద ఇట్లా దౌర్జన్యం చేసి భయపెట్టి వాళ్ళని భయభ్రాంతులను చేసి అక్కడ విధ్వంసం సృష్టించి ఇది ఏమాత్రం కూడా అంగీకరించేటటువంటి విషయం కాదు. తప్పకుండా జిల్లా యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం దీని మీద, ఎందుకంటే ఇప్పుడు విద్యాశాఖ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ విద్యాశాఖ విద్యాశాఖ హండ్రెడ్ పర్సెంట్ చీఫ్ మినిస్టర్ గారి చేతిలోనే ఉన్నది. మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి. అట్లాగే ఇటువంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కాకుండా తప్పకుండా బాధ్యుల మీద చర్య తీసుకొని చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇక్కడ స్కూల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, ఏదైనా జరిగితే పిల్లలకి అండగా ముందుగా తల్లిదండ్రుల కంటే ముందు విద్యార్థి సంఘాలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు కానీ ముందు అయితే వాళ్ళే ఉంటారు. కానీ ఈరోజు వాళ్ళు వచ్చి మిమ్మల్ని దాడి చేయడం, చా మీరు అందరు ఇట్లా బయటికి రావడం,
ఇది చాలా బాధాకరమైన విషయం అమ్మా. అంటే కొన్ని ఆలోచనలు పరిధులు దాటినప్పుడు, ఆలోచనలు విఘ్నత మర్చిపోయినప్పుడు, మనిషి మానవత్వాన్ని బాధ్యతల్ని మర్చిపోయినప్పుడు ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటనగా మేము భావిస్తున్నాం.
అంటే విద్యార్థి సంఘాలు అంటే చాలా గౌరవం, ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పెక్ట్ ఇచ్చేటట్టు ఉండేది.
ఉంది
కానీ ఇవాళ ఈ సంఘటన ఎలా
విద్యార్థి సంఘాలంటే ఖచ్చితంగా అందరికి గౌరవం ఉంటుంది. కానీ ఏ విద్యార్థి సంఘాలకి సమస్యల మీద పోరాటం చేసే విద్యార్థి సంఘాల మీదనే గౌరవం ఉంటుంది. కానీ డబ్బుల కోసం దాడులు చేసేటటువంటి విద్యార్థుల సంఘాల మీద ఎప్పుడు ఉండదు, ఎప్పుడు.
చూస్తున్నారు కదా, విద్యార్థి సంఘాలని పేరు చెప్పుకొని కొంతమంది ఫేక్ ఉన్నటువంటి పీపుల్ స్కూళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసుకుంటూ తామ ఎవరైతే నిత్య జీవితంలో ఉన్నటువంటి అవసరాలు తీర్చుకోవడానికి దౌర్జన్యం చేస్తున్నారు. అసలు ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, ప్రైవేట్ వ్యక్తులు రావడం అనేది అసలు ఎలో లేదు, దానికి చట్టం ఉంది. అయినప్పటికి కూడా లోపలికి వచ్చి ఒక కరస్పాండెంట్ మీద ఇట్లా దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఒకే కంఠం మీద ముందుకొచ్చి అందరూ కూడా బయటికి వచ్చి ఈరోజు కాలేజీలు, స్కూలు అన్నీ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు ఉమ్మడి జిల్లా వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈరోజు స్కూల్కి, కాలేజీలకి, విద్యా సంస్థలు అన్నీ కూడా బంద్ ఇవ్వడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాము. చట్టాలు ఖచ్చితంగా అమలు అవ్వాలంటూ కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.